Darshanam.
శ్రీమాత్రే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అందరికీ శరన్నవరాత్రుత్సవాల సందర్భంగా శ్రీమాతృ అనుగ్రహం లభించాలని కోరుకుంటూ, దేవి దివ్య వైభవం ఎంత గొప్పదో మనకి శరన్నవరాత్రులు లోకానికి చాటి చెప్తాయి. అసలు దేవి అంటేనే దివ్యమైన అని అర్థం. పరమేశ్వరుని కరుణ అది దివ్యమై దేవీ రూపమై ప్రకాశిస్తుంది. దివ్యత్వానికి సంకేతమే దేవీ రూపం. ఆ దేవీ రూపమే మాతృరూపమై సమస్త సృష్టిని కూడా, అంటే చరాచరాలన్నింటినీ కూడా ప్రభావితం చేస్తూ శ్రీచక్ర రూపిణిగా అమ్మవారు మన చేత పూజలు అందుకుంటుంది. నవరాత్రులు అన్న మాటకు అర్థం నవ అంటే తొమ్మిది అని ఒక అర్థం, నవ అంటే క్రొత్తదనం. ఇప్పుడు ఇవాళ నుంచి మనకు కొత్త ఋతువు ప్రారంభమవుతుంది. నిన్నటిదాకా ఉన్నటువంటి వర్ష ఋతువు వెళ్ళిపోయి ఇప్పుడు శరదృతువు ఆగమిస్తుంది. శరదృతువు అంటేనే ప్రకృతి పులకించే కాలం. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగ నిన్నడు కల్గు భారతి అని పోతన గారు ఆ శారద నీరదేందు ఘనసార పటీర అంటూ పదహారు తెల్లని వస్తువులతో అమ్మవారిని కొలుచుకున్నాడు. తెల్లదనానికి అంటే శుద్ధతకు సంకేతం శారద. ఆ శారదనే శరన్నవరాత్రులుగా మారింది. శారద అంటే తెల్లని వెన్నెల కురిసే రాత్రులు కలిగినది అని. వర్షాకాలపు ప్రభావం తొలగిపోయి ఆకాశం నిర్మలంగా మారి ప్రకృతిలో ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి నదీ నదాలు అలాగే తటాకాలు అన్నీ కూడా నిండుగా నిండి ఉండి ఆకాశం మేఘావృతం కాకుండా తెల్లని వెన్నెలలు కురిపిస్తూ ఉంటే ఆ తెల్లని వెన్నెలలో, అందుకనే శరద్రాత్రి అంటారు, శరత్ పౌర్ణిమ అంటారు. అలాంటి ఆ శారద నీరదాలు అంటే తెల్లటి మేఘాలు, ఆ మేఘాలు ఉన్నటువంటి ఆ సమయం ప్రకృతికి ఒక కొత్త చైతన్యాన్ని ఇస్తుంది. అసలు అమ్మవారంటేనే చైతన్య స్వరూపిణి. పరమేశ్వరుని సృష్టిలో అతను సృష్టి చేయగలుగుతున్నాడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు కూడా సృష్టి, స్థితి, లయ ఈ మూడు కారణాలు వాళ్ళు చేస్తున్నారు అని అంటే దానికి కారణం అమ్మ శక్తియే. జగన్మాత శక్తి లేకపోతే అచేతనులవుతాడు ఈ ముగ్గురు కూడా. అందువల్ల చేతన శక్తికి ప్రతీక అమ్మవారు. అందుకనే చైతన్యమే అమ్మవారి స్వరూపం. ఆ చైతన్యం పరమేశ్వరుని కరుణ. ఇలా అభేదంగా ఆ ఇద్దరి కరుణ అందరిపైన కురియాలని మనం ఈ శరన్నవరాత్రులు జరుపుకుంటాం. ముఖ్యంగా శరన్నవరాత్రులు అంటే ఇది పూల పండుగ. ఎందుకంటే మంచి వర్షాలు పడి చెట్లన్నీ కూడా విరివిగా పూలను ఇచ్చేటువంటి సమయం ఇది. మనం ప్రకృతి ఆరాధకులం కదా, ప్రకృతి రూపంలో ఉన్న పరమాత్మను మనం దర్శించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఇక్కడ వైదిక పరంగా చూస్తే శారద శారదా నవరాత్రులు చేస్తూ పండితులు ఈ శరత్కాల అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారు ఈ నవరాత్రి రూపంలో. ఇక పామరులైన వాళ్ళు లేదా పెద్దగా చదువు సంధ్యలు లేకున్నప్పటికీ కూడా అమ్మవారిని ప్రకృతి రూపంగా పూల పండుగ రూపంలో మిగతా అందరూ కూడా కొలుస్తూ ఉంటారు. అంటే రెండు రకాలుగా అమ్మవారిని కొలిచేటువంటి తరుణం ఇది. ఇక నవరాత్రులు మనకు నాలుగు రకాలు. అంటే ఎప్పుడు కొత్తదనాన్ని వచ్చినా కొత్తదనాన్ని ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళడం, ఈ ప్రకృతిలో ఉండేటువంటి ఆ పరమాత్మను దర్శించడం కోసం ఈ నవరాత్రులు నాలుగు రకాలుగా మన వాళ్ళు చేస్తూ ఉంటారు. మొట్టమొదటి నవరాత్రులు చైత్రమాసంలో వచ్చే నవరాత్రులు. చైత్రమాసంలో వచ్చేవి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి వచ్చేటువంటి తొమ్మిది రోజులు అవి శ్రీరామ నవరాత్రులు, అవి చైత్ర నవరాత్రులు. ఆ తర్వాత ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు వాటిని గుప్త నవరాత్రులు అంటారు. వారాహి సంబంధమైనటువంటి రూపంగా అమ్మవారిని కొలిచేటువంటివి అవి గుప్త నవరాత్రులు. ఆ తర్వాత ఈ శరత్ నవరాత్రులు. శరత్ నవరాత్రుల్లో అమ్మవారిని బతుకమ్మల రూపంలో, పూల పండుగ రూపంలో, తర్వాత వివిధ అలంకారాలతో తొమ్మిది రోజులు చేసేటువంటివి ఈ శరన్నవరాత్రులు. ఆ తర్వాత వచ్చేది శిశిర నవరాత్రులు. శిశిర నవరాత్రులు కూడా మాఘమాసంలో వస్తాయి. ఆ శిశిర నవరాత్రులు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి రూపాలు. ఇలా మనం కాలాన్ని విభజన చేసుకొని అనేక రకాలుగా అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. వాటిలన్నిట్లలో కూడా శరన్నవరాత్రులు చాలా విశేషమైనటువంటివి. ఎందుకంటే శరన్నవరాత్రులలో మనకు ప్రకృతి అంతా కూడా మన ముందర అందాలను ప్రదర్శిస్తూ మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకనే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మల పండుగ రూపంలో ఈ శరన్నవరాత్రులు జరుపుకుంటారు అందరూ కూడా. ఈ బతుకమ్మల పండుగలు మన ప్రాచీన భారతీయ సంస్కృతికి ప్రతీకలు. ఎందుకంటే పువ్వులు అన్నవి ఉండేది కొంతకాలమైనా ఆ పువ్వు ఉన్నంతకాలం పరిమళాలని వెదజల్లుతూ ఉంటుంది. అలాగే మనిషి కూడా తన జీవితకాలంలో తన తనదైనటువంటి ఒక ఆనందాన్ని, తనదైనటువంటి ఒక అనుభూతిని లోకానికి పంచుతూ మేలు చేయాలనేటువంటి సందేశాన్ని పూల రూపంలో ప్రకృతి మనకు ప్రసాదిస్తుంది. అందుకనే రకరకాల పువ్వులను ఏర్చి కూర్చి బతుకమ్మలను పేరుస్తారు. బతుకమ్మలను పేర్చడం కూడా ఒక పెద్ద కళ. ఎందుకంటే బతుకమ్మలను పేర్చాలి అని అంటే అది సామాన్యంగా అందరి వల్ల అయ్యేది కాదు. ఒక పువ్వుకు ఒక పువ్వు జత చేస్తూ ఆ బతుకమ్మలు పేర్చాలి. ఆ పేర్చడం వెనుక కూడా ఒక పెద్ద చారిత్రకమైన ఐతిహ్యం ఉంది. ఏమిటంటే బతుకమ్మల పండుగని తెలంగాణ స్త్రీలు తమ ఆ ఇష్టదేవతలను గౌరమ్మ రూపంలో కొలుచుకునేటువంటి ఒక సంప్రదాయం మన కాకతీయుల కాలం నుంచి వచ్చింది. అయితే ఈ బతుకమ్మలను పేర్చడం కూడా శాస్త్రీయంగా పండితులంతా కూడా శ్రీచక్రార్చన చేస్తే ఆ శ్రీచక్రాకృతిలోనే ఈ బతుకమ్మలను పేర్చడం అనేటువంటిది జానపదులు నేర్చుకున్నారు. పల్లెపట్టుల్లో ప్రతి ఊ ఊళ్ళో, ప్రతి ఇంట్లో, ప్రతి ఏ కుల మతాలతో సంబంధం లేకుండా అందరూ కూడా బతుకమ్మలను పేర్చుకుంటారు. ఆ బతుకమ్మలు కూడా ముందు కింద తాంబాణంలో బతుకమ్మ ప్రారంభం చేసి ఆకులు పరిచి ఆకుల మీద పువ్వులు ముందుగా ఆ గొనుగు, తర్వాత రకరకాల పువ్వులు, తంగేడు పువ్వులు, ఇలా ప్రకృతిలో దొరికే ప్రతి పువ్వులు తీసుకొచ్చి గన్నేర్లు, మందారాలు, ఇలా పువ్వులన్నీ పేర్చుకుంటూ ఒక పద్ధతిగా ఒక శిఖరం పైకి వచ్చి పైకి వచ్చేసరికి అది చక్కగా శ్రీచక్రాకృతిలో ఉంటుంది. అంటే శాస్త్రీయమైన శ్రీచక్రార్చన పూజలు అక్కడ వైదికంగా జరిగితే ఇక్కడ పూల రూపంలో ఉన్నటువంటి బతుకమ్మను అమ్మవారిగా భావించి ఆ గౌరమ్మను పేర్చుకుంటారు. పేర్చుకొని ఆ చిన్నగా గౌరమ్మ వేరే ఉంటుంది, ఆ గౌరమ్మనేమో పూజలు పెట్టుకుంటారు, ఈ బతుకమ్మనేమో అమ్మవారిని ఆవాహన చేసి ఆ పూలతో పేర్చుకొని ఈ బతుకమ్మలని కూడళ్లలో అంటే వీధి ఆ మధ్యలో పెట్టుకొని మహిళలంతా అందంగా తయారై చక్కగా కోలాటాలు ఆడుకుంటూ బతుకమ్మ పాటలు పాడుకుంటూ చక్కగా ఆ బతుకమ్మ చుట్టూ కూడా ప్రదక్షిణ పద్ధతిలో అంటే ఒక వృత్తాకారంలో తిరుగుతూ లయాత్మకంగా చేతులు చప్పట్లు కొడుతూ అలా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే ఇది మహిళలకు ఆట విడుపు పండుగ. అంటే రోజు దినచర్యలో ఉండేటువంటి వాళ్ళ వండడం, వార్చడం, వడ్డించడం, వచ్చిన అతిథులు చూసుకోవడం, వీటితో పాటుగా వాళ్ళు చేసేటువంటి పనులన్నీ ఉంటాయి. వాటిని పక్కన పెట్టి ఈ వారం రోజులు ఆట విడుపుగా బతుకమ్మలు పేర్చుకొని బతుకమ్మలు ఆడుకుంటారు. ఈ ఆడుకోవడంలో కూడా మన యొక్క సంప్రదాయం ఉంది. ఏమిటంటే ఈ బతుకమ్మలు పాటలు పాడుతూ ఉంటారు. ఈ పాటలన్నీ కూడా వాళ్ళు నేర్చుకున్నటువంటి రామాయణ, భారత, భాగవత, జానపద, పౌరాణిక, చారిత్రక అనేక అనేక ఇతివృత్తాలు తీసుకొని వాటిని లయాత్మకంగా, ముఖ్యంగా ద్విపద పద్ధతిలో, అంటే ద్విపద గీతాలు ఎట్లయితే ఛందస్సులో ద్విపద పద్యాలు ఎట్లా ఉంటాయో అలా తీసుకొని రాగ లయాత్మకంగా ఆ ద్విపద గీతాలనే ఈ చారిత్రక భౌత ఈ భారత భాగవత రామాయణ కథా వృత్తాలుగా తీసుకొని వాళ్ళు పాడుతూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏమాత్రం అక్షర గంధం లేనటువంటి మహిళలు కూడా సంపూర్ణంగా రామాయణాన్ని, భారత భాగవతాల్ని ఈ బతుకమ్మ పాటల రూపంలో గానం చేయడం అనేది గొప్ప సంప్రదాయం. అంటే మహిళలు తమకు ఉండేటువంటి అంతర్గతమైనటువంటి ఆ పాండిత్యాన్ని జానపద కథల రూపంలో వాళ్ళు కాపాడుకుంటారు. అంటే కొన్నిసార్లు ఆశ్చర్యకరంగా రామాయణంలో, ఇప్పుడు వాల్మీకి రామాయణం మనకు ప్రమాణం, వాల్మీకి రామాయణంలో చెప్పనే కథాంశాలను కూడా జానపదులు తమ నోళ్లలో నిలుపుకున్నారు ఈ పాటల ద్వారా. ఉదాహరణకు ఊర్మిళాదేవి నిద్ర, రామాయణంలో, వాల్మీకి రామాయణంలో ఇది లేదు. కానీ మహిళలు బతుకమ్మ పాట పాడుతూ ఆ ఊర్మిళాదేవికి కలిగిన కష్టాన్ని, అంటే సీతమ్మ వారి కష్టాలు అందరూ చెప్తారు, కానీ ఊర్మిళాదేవి తన భర్తకు దూరంగా ఉండి ఒక్కతే ఉండి తాను ఆ నిద్రాహారాలు మానిన పతిని తలుచుకుంటూ ఆమె కూడా నిద్రాహారాలు మాని కూర్చుంటుంది. ఆమెను ఆ ఏం చేస్తారంటే జానపదులు ఊర్మిళ నిద్రపోయింది పద్నాలుగు సంవత్సరాలు అని భావించి ఊర్మిళాదేవి నిద్రగా అది పాడతారు. ఇలా ప్రతి ఘట్టాన్ని కూడా రసార్ద్రంగా తమదైనటువంటి రీతిలో అన్వయించుకొని ఈ పాటలు పాడడం ఈ బతుకమ్మ పండుగలో ఉండేటువంటి గొప్ప విశేషం. అంటే ఇక్కడ స్త్రీలకు ఆట విడుపుగానే కాకుండా వాళ్ళకు వాళ్లకు ఉండేటువంటి పాండిత్యాన్ని, అంటే జన్మగతమైన సంస్కారగతమైన పెద్దల నుంచి వస్తున్నటువంటి పాండిత్యాన్ని పాటల రూపంలో మలుచుకొని రాగతాళ లయాత్మకంగా ఈ బతుకమ్మలో ఆడుతూ పాడుతూ చేయటం. తర్వాత బతుకమ్మలకు నివేదనలు చేస్తారు. ఇప్పుడు మొదటి రోజున అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. భాద్రపద బహుళ అమావాస్య రోజున ప్రారంభం చేస్తారు. ఇక్కడ ఎంగిలి బతుకమ్మ అంటారు. మొట్ట మొట్టమొదటి రోజు చేసే బతుకమ్మని ఎంగిలి బతుకమ్మ అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. తర్వాత చద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. ఇలా రోజుకు ఒక పేరు ఉంది. కొన్ని చోట్ల తొమ్మిది రోజుల పాటు బతుకమ్మలు ఆడతారు, కొన్ని రో చోట్ల ఏడు రోజులే ఆడతారు, కొన్ని చోట్ల ఐదు రోజులకి ముగిస్తారు. కానీ దాదాపుగా తెలంగాణ పల్లె సీమల్లో ప్రతి చోట కూడా ఈ బతుకమ్మలు ఆడడం అనేటువంటిది ఒక సంప్రదాయం. తర్వాత ఈ సందర్భంగా ఆడపిల్లలందరినీ ఇంటికి పిలిపించుకుంటారు. అంటే ఆత్మీయత బంధాల్ని మళ్ళీ ఒకసారి పునరావృతం చేసుకుంటూ అందరినీ పిలిపించుకొని, ఆడపిల్లలందరినీ పిలుచుకొని చక్కగా సింగారించుకొని ముత్తైదువులంతా కూడా హాయిగా ఈ బతుకమ్మలో ఆడి, ఈ ఆటంతా అయిపోయిన తర్వాత ఆ బతుకమ్మల్ని ఊరి చెరువులలోకి తీసుకెళ్తారు. ఆ దగ్గర ఉన్న నదులు, చెరువులు, కుంటలు, వాగులు ఏముంటే అక్కడ తీసుకెళ్తారు. ఈ తీసుకెళ్ళటం కూడా మంచి ఊరేగింపుగా తీసుకెళ్తారు, అందరూ కలిసి తీసుకెళ్తారు. అమ్మవారికి ప్రతిరోజు ఒక రకమైన నైవేద్యం పెడతారు. ఈ నైవేద్యాలను చెరువు గట్టున కూర్చొని మహిళలందరూ కూడా వాళ్ళ వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు పంచుకుంటారు. అంటే పంచుకొని తినడం వల్ల ఆత్మీయతను పెంచుకోవచ్చు అని మనకు ఈ బతుకమ్మ పండుగ నిరూపిస్తుంది. అలా చెరువు గట్టున కూర్చొని హాయిగా బతుకమ్మల్ని ఆ చెరువులో నిమజ్జన చేసి అక్కడ ఆ నిమజ్జనం చేసేటప్పుడు కూడా మళ్ళీ బతుకమ్మను పోయిరా బతుకమ్మ పోయిరా అంటూ అక్కడ కూడా పాటలు పాడి అక్కడ కూర్చుని ఆ బతుకమ్మల ఆనందంగా ఆ ప్రసాదాల్ని ఆరగింపు చేస్తారు. ఇలా ప్రతిరోజు చేస్తారు. విశేషించి చద్దుల బతుకమ్మ రోజునైతే వందల మంది గ్రామంలో ఉన్న అందరూ తరలి వచ్చి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులో నిమజ్జనం చేయడం అది బాగా కోలాహలంగా ఉంటుంది. ఎంత బాగా ఉంటుందంటే మహిళలంతా కూడా అమ్మవారి స్వరూపంగా ఆ రకంగా కనపడుతున్నారా అన్నంత గొప్పగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇది తెలుగువారికి ఇష్టమైనటువంటి, ముఖ్యంగా తెలంగాణ పల్లెల్లోనే బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి బతుకమ్మ పండుగ. వైదికంగా పండితులు శ్రీచక్రార్చన చేస్తూ ఉంటే శ్రీచక్రాకృతిలో బతుకమ్మను పేర్చి చేయడం అన్నది ఇది తెలంగాణలో తరతరాలుగా మనం కాపాడుకుంటున్న మన బతుకమ్మ. చివరి రోజున సద్దుల బతుకమ్మ అంటారు. అనేక రకాలైనటువంటి భోజన పదార్థాలను సద్దులుగా చేసి వాటిని ఆ అమ్మవారికి నివేదించి కలిసి ఆనంద ఆరగించడం అన్నది దీని వెనకాల ఉండేటువంటి సంప్రదాయం. ఇది వాళ్ళ పిల్లలకు నేర్పుతారు. ఇప్పుడు తల్లులు పాడుతూ ఉంటారు, పక్కన పిల్లలు వాళ్ళకు వచ్చి రాని నడకలతో కూడా వాళ్ళు తాళ తాళ లయాత్మకంగా వాళ్ళు కూడా నాట్యం చేస్తూ వాళ్ళు నేర్చుకుంటారు. అంటే ఈ కళను ఒక వారసత్వంగా తర్వాత తరాలకు అందించడం అనేది కూడా ఈ పండుగ వెనకాల ఉన్నటువంటి నేపథ్యం. అలా బతుకమ్మ పండుగ అందరికీ శుభాన్ని కలిగించాలని కాంక్షిస్తూ, బతుకమ్మ అంటేనే బతుకునిచ్చే పండుగ, బ్రతుకునిచ్చే తల్లి కనుక ఆమెను బతుకమ్మ అన్నారు. అటువంటి బతుకమ్మ అందరినీ చల్లగా కాపాడాలని ఆకాంక్షిస్తూ స్వస్తి.
దర్శనం.